Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో కూరగాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. ఫస్ట్ దొండకాయలు కోసాము. దొండకాయలు ఎగురుపెట్టిన కాడల్లో కాయలు ఉన్నాయి, అవన్నీ కోస్తున్నాను. ఎక్కడన్నా ఒక అరకాయ మాత్రమే చిన్న చిన్న కాయలు ఉన్నాయి, మిగతా అన్ని సైజు పెరిగినాయి. వారం నుంచి కోయలేదు కదా, పెద్ద పెద్ద కాయలు అయినాయి అన్నీ. ఇలా ఆకుల్లో ఉండడం వల్ల చూసి చూసి కోయాల్సి వస్తుంది. ఇవన్నీ పూతలు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. దొండకాయలు మొత్తం కోసాము. ఎక్కడన్నా ఒకటరే చిన్న కాయలు ఉంటే అవి వదిలేసాము. అవన్నీ పూతలు పిందెలు, ఇవన్నీ తెల్లంగా ఉంది కదా, అది పూత, దొండకాయ పూత. దొండకాయలు మొత్తం కోసిన తర్వాత బస్తా అయ్యి విడిగా ఒక 10 కిలోల దాకా, మొత్తం 50-60 కిలోల దాకా అయ్యాయి బస్తా చిన్న మూటలు అవి కలిపి. తర్వాత పడి మొలిచిన కాకర చెట్లుకి కాకరకాయలు కోసాను. ఆకు బాగా నిండుగా ఉంది ఆకులకి. ఆ కాయ తర్వాత కోద్దాం. ఇప్పుడిప్పుడే కాపు రావడం వల్ల ఆకు నిండుగా ఉంది, అందుకని చూసుకోయాల్సి వస్తుంది.
కాయ చూడండి ఎంత పెద్ద సైజు కాయ. పడిమొలిచిన కాయలైనా కానీ, పడిమొలిచిన చెట్లైనా కాయ సైజు బాగానే వచ్చింది. ఒక్కొక్క కాయ చూడండి ఎంతెంత సైజు ఉందో. ఈ కాయ చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. తీగ అల్లుకోవడం వల్ల కాయ బాగా సైజు పెరిగింది. ఈ చిన్న కాయలని తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. ఈ కాయ కూడా బాగా సైజు వచ్చింది. ఒక చెట్టుకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కనీసం ఒక 4-5 కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. ఆ కాయ పండిపోయింది, తీసేస్తున్నా. అది ఎండల వల్ల ఒకటర పండుతూనే ఉంటాయి కాయలు, చిన్న కాయలైనా కానీ వాతావరణం తేడా వల్ల. మొత్తం కారకాయ కోసిన తర్వాత కేజీ అయినాయి, కేజీ దాకా అయితే అయ్యి. ఈ గోరుచిక్కులు చెట్లు కూడా పడి మొలిచి 3-4 ఉంటే వాటికి ఉన్నాయి, కోస్తున్నాను. చెట్టు జాగ్రత్తగా కొయ్యాలి కాయలు, లేదా చెట్టు విరిగిపోయిందంటే ఇంకా కాయ కాపు ఆగిపోతుంది, చెట్టు కూడా అంతవరకే కాసి ఇంకా చనిపోతుంది. అందుకని జాగ్రత్తగా కొయ్యాలి కాయలు. పెద్ద పెద్ద కాయలు కోస్తున్నాను, తర్వాత చిన్న కాయలు తర్వాత హార్వెస్ట్లో వద్దాం. తర్వాత పావు కిలో దొరికింది, పావు కిలో దాకా ఉంటాయి గోరుచిక్కులు. తర్వాత సపోటా చెట్టు ఉంటే దాని కాయలు లావు అయితే కోస్తున్నాను. పాలు ఆ తెల్లంగా ఉన్నంత పాలు కారుతున్నాయి సపోటా కాయకి, చేతుల నిండా అవుతున్నాయి పాలంతా. పాలు బాగా కారుతున్నాయి కాయలు కోసేటప్పుడు. సపోటా చెట్టు ఒక 10 కాయల దాకా దొరికినాయి. మొత్తం కాయ చూడండి ఎంత సైజు ఉందో ఒక్కొక్క కాయ. Thanks.